హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K slow cost terrace garden and farming. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు బీభత్సం బాగా సృష్టిస్తున్నాయి. చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ వర్షాలకి. మా చిన్న గార్డెన్ కూడా చాలా భయంకరంగానే తయారైంది. అసలు ఆ వర్షం వచ్చినప్పుడైతే మొక్కలన్నీ విరిగిపోతాయేమో అన్నంత భయం వేసేసింది. ఆ మునగ మొక్క అయితే మొత్తం వంగిపోయింది. వర్షంలో వచ్చి చూసినప్పుడు మొత్తం ఇలా పక్కకు వంగిపోయింది, కొమ్మలు విరిగి పడిపోయినాయి, పూత మొత్తం రాలిపోయింది. ఇంకా ఫ్రూట్ మొక్కలకైతే పిందెలు కూడా రాలిపోయినాయి. చాలా బాధేసింది. బుజ్జి గార్డెన్కి ఇంత నష్టం మనం భరించలేకపోతున్నాము అంటే, రైతులు ఎంతో కష్టపడి ఎకరాలు ఎకరాలు సాగు చేస్తూ ఉంటారు, వాళ్ళు ఎంత నష్టపోయారో చాలా బాధేసింది. ఈ వరదలకి ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేసి ఫుడ్ దొరక్క చాలా అవస్థలు పడుతున్నారు అటు తెలంగాణ వాళ్ళు, ఏపీ వాళ్ళు. చాలా బాధగా అనిపిస్తుంది. అదే సేమ్ టైంలో టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి వర్షాలు పడుతున్నందుకు నవ్వాలో, పడినందుకు ఇంత హెవీగా పడి నష్టపోయినందుకు ఏడవాలో అర్థం కాదు. అదిగోండి సపోటా మొక్క పడిపోయింది గాలికి. ఇంకా చాలామందికి చాలా నష్టమే జరుగుంటుంది టెర్రస్ గార్డెనింగ్లో. అదిగోండి మొక్క ఏమీ అవ్వలేదు, కానీ పాట్ మాత్రం చాలా డ్యామేజ్ అయిపోయింది, విరిగిపోయింది. దాన్ని మళ్ళీ రీపాటింగ్ చేసుకోవాలి. గాలి వర్షం బాగా వచ్చిందనమాట. అంతకుముందు ఇలాగే వర్షం వచ్చింది, కొంచెం గాలి వచ్చింది, కానీ ఎప్పుడు నా పాట్స్ ఇలా పడిపోలేదు. అందుకోండి ఎలా మట్టి అంతా ఎలా వేస్ట్ అయిపోతుందో చూడండి వర్షాకాలంలో. అదే వర్షాకాలంలో మట్టి మార్చుకుంటే ఇంకా ఘోరంగా ఉంటుంది. ఇంకా ఎర్త్వార్మ్స్ సంగతి చెప్పనవసరం లేదు. ఆ వర్షాల తడికి ఎర్త్వార్మ్స్ ఎక్కడికో వెళ్ళిపోదామని చెప్పి పాట్లోంచి బయటకు వచ్చేస్తాయి, కొంచెం ఎండ రాగానే చచ్చిపోతాయి. వీటిని అంత తీసి మనం గార్డెన్లో వేసుకున్నా కూడా, పాట్లో వేసుకున్నా అవి ఒక్కసారి బయటకు రావాలని డిసైడ్ అయితే మనం ఎన్నిసార్లు వేసినా వచ్చేస్తాయి. నేను అది బాగా అబ్జర్వ్ చేశాను. వర్షాకాలంలో ఈ ప్రాబ్లం అందరికీ ఉంటుంది. ఆ పాట్లో అయితే వేసాను మరి. ఇంకా ఇక్కడ ఒక చెర్రీ టమాటో పడిపోయింది. ఓ ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోలేదు, వద్దు. అక్కడ చెర్రీ టమాటో పడిపోయింది. ఒక్క టమాటో, ఒకటి రెండు టమాటోస్ పడిపోయినందుకే మనం ఎంత ఆలోచిస్తుంటే పాపం రైతులు ఎంత కష్టపడతారు. మా తోటలు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ చాలా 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 కష్టపడతారు కదా. ఇంకా ఈ మునగ మొక్క కూడా అలాగే సేమ్ సగం వరకు ఇలా వంగిపోయింది ఆ గాలికి. ఇంకా ఇక్కడ ఒక స్వీట్ లెమన్ పడిపోయింది.
మనకి చాలా బాధేస్తుంది కదా టెర్రస్ గార్డెనింగ్ వాళ్ళకి. ఇంకా లాస్ట్ టైం పెట్టిన నారులు అయితే ఎంత చక్కగా వస్తున్నాయో ఈ వర్షాలకి. ఇది వీటిని చూసి నవ్వాలో మిగతా మొక్కల్ని చూసి ఏడవాలో తెలియదు. అది చూడండి ఎంత హెల్దీగా వస్తున్నాయో. వర్షాలకి మొక్కలు బాగా పెరుగుతాయి. ఇదిగోండి ఇక్కడ వాక్కాయ మొక్కలు. ఇంకా వర్షం పడేటప్పుడు అంత వర్షంలో కూడా ఆగలేక నా మొక్కలు ఏమైపోతున్నాయో అని పైకి వచ్చి చూస్తే అసలు ఈ పాదులైతే తెగి పడిపోతాయేమో అన్నంత భయం వేసింది. అసలు అన్నీ ఇలా విగిల్ విగిల్ అయిపోయాయి. ఇవి చూడండి మొన్న పెట్టిన నారు ఎంత హెల్దీగా ఉందో. అదిగోండి వంగనారు, క్యాబేజ్, పచ్చిమిర్చి. ఒక్కరోజు మనం గార్డెన్లోకి రాకపోయినా ఈ ఆకులు కొరికేసే పురుగులు మాత్రం బాగా డ్యామేజ్ చేసేస్తాయి. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ తీసేసుకుంటూ ఉండాలి. వర్షం పడేటప్పుడు పైకి రాలేం కదా. అది చూడండి ఒక్కరోజే అంత డిఫరెన్స్ ఉంది ఆ మొక్కకి. ఇంకా ఈ పాదులన్నీ అంతే, చిక్కుడు పూత మొత్తం రాలిపోయింది. ఇంకా నా స్టార్ ఫ్రూట్ మొక్కను చూస్తుంటే అయితే నాకు ఇంకా ఏడుపు ఒక్కటే తక్కువ. మొత్తం పూత మొత్తం రాలిపోయింది. కొన్ని కొన్ని పిందెలు ఉన్నాయి, పిందెలు కూడా ఆల్మోస్ట్ రాలిపోయాయి. చాలా బాధేస్తుంది వీటిని చూస్తుంటే. అదిగోండి మొత్తం మీకు చూపించినప్పుడు అసలు ఫుల్గా పోతుందా, ఇప్పుడు అసలు మొత్తం రాలిపోయింది, కింద పడిపోయి. దానిమ్మ మొక్కకు కూడా చాలా పూత రాలిపోయింది. అదిగోండి కొన్ని పిందెలు ఉన్నాయి. అదిగోండి ఇలా మొక్కలన్నీ ఇలా వంగిపోయి పడిపోయి చల్లా చెదరైపోయింది గార్డెన్ అంతా. ఇంకా దానిమ్మకాయలు బాగానే ఉన్నాయి, పిందెలు మాత్రం రాలిపోయాయి. ఇంకా ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్లవర్ ఉండాలి చిన్నది, ఉందో లేదో మరి. అదిగోండి ఉంది, రాలిపోలేదు. చాలా భయం వేసింది ఆ గాలికి మాత్రం, ఈ ఫ్లవర్స్ ఫ్రూట్స్ అన్నీ రాలిపోతాయేమోనని. జామ మొక్క అయితే చెప్పలేను, పిందెలు చాలా వరకు రాలిపోయాయి. ఇంకా ఇక్కడ ఒక దానిమ్మ మొక్క కూడా వంగిపోయింది, పడిపోయింది. విరిగిపోలేదు కానీ అలా పడిపోయింది. ఇలా కంటిన్యూస్గా వర్షాలు పడితే మాత్రం మట్టిలో వేరు తెగులు, వేరు కుళ్ళు అలా వచ్చి మొక్కలన్నీ చాలా వరకు డ్యామేజ్ అయిపోతాయి. పాట్లో నీళ్లు నిలవకుండా ఎప్పుడు నీళ్ళు అప్పుడు బయటకి డ్రైన్ అవుట్ అయ్యేటట్టు చూసుకోండి. మనం చూసుకునే లోపే మొక్క చచ్చిపోతుంది వేరు తెగులతోటి. ఇంకెంతకు మించి నేనేం చెప్పలేను. వీడియో ఇప్పటి వరకు చూసినందుకు thank you అండి, thank you so much. మీరు కూడా ఆర్గానిక్గా పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నేను వేణుకల్పన, బాయ్.